హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీలో భాగంగా 9వ పాఠం భక్తి సూఫీ సాంప్రదాయాలు క్రీస్తు శకం 8 నుండి 16 శతాబ్దాలు, Bhakti and Sufi traditions 8 AD 16th century AD గురించి తెలుసుకుందాం. భక్తి ఉద్యమ కాలాన్ని రెండుగా విభజించిన ప్రసిద్ధ చరిత్రకారుడు యూసఫ్ హుస్సేన్. యూసఫ్ హుస్సేన్ భక్తి ఉద్యమ కాలాన్ని రెండుగా విభజించాడు. అవి: 1 భగవద్గీత రచన కాలం నుంచి 13వ శతాబ్దం వరకు, అంటే ముస్లిం పాలన విస్తరించిన కాలం వరకు. 2 13వ శతాబ్దం నుంచి 16వ శతాబ్దం వరకు, అంటే హిందూ ముస్లిం ఐక్యతను వ్యాప్తి చేసిన ప్రబోధకుల కాలం వరకు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. భక్తి అనగా అత్యంత భక్తి శ్రద్ధలతో మోక్ష సాధనకై చేసే దైవ పూజ. పశుపతి అని పిలువబడే శివుడిని ఆరాధించిన ప్రజలు హరప్పా ప్రజలు. భారతదేశంలో ముస్లిం పాలన ప్రారంభం కావడం వల్లనే భక్తి ఉద్యమం ప్రారంభమైందని పేర్కొన్న చరిత్రకారులు తారాచంద్, అహ్మద్ నిజామీ, ఖురేషి. భక్తి ఉద్యమం భగవద్గీతలోని బోధనల వల్ల ప్రభావితమైందని అభిప్రాయపడ్డ చరిత్రకారుడు ఆర్జి భండార్కర్. సగుణోపాసన, నిర్గుణోపాసనలను రెండింటినీ చిన్న మార్పులతో ఏ సిద్ధాంతంలో చెప్పబడ్డాయి? అద్వైత సిద్ధాంతం, శంకరాచార్యుడు. భక్తి ఉద్యమకారుల్లో తక్కువ వర్గాల నుంచి వచ్చిన వారు నామదేవుడు, దర్జీ కుటుంబం, క్రీస్తు శకం 1270 1350. కబీర్ దాస్ ముస్లిం మతంలోని నేత కుటుంబం నుంచి వచ్చాడు, క్రీస్తు శకం 1440 1510. దాదు దయాల్ నేత కుటుంబం, క్రీస్తు శకం 1554 1603. తుకారాం శూద్ర కుటుంబం, క్రీస్తు శకం 1601 1649. తమిళ దేశంలో అల్వారులు వైష్ణవాచార్యులు, నాయనార్లు శైవాచార్యులు నాయకత్వంలో భక్తి ఉద్యమం ఏ శతాబ్దంలో ప్రారంభమైంది? క్రీస్తు శకం 6వ శతాబ్దం. డాష్ అనే నాయనార్లు కుల వ్యవస్థను వ్యతిరేకించడంతో పాటు ఉపయోగంలో లేని గోత్రాలు, శాస్త్రాలను తిరస్కరించారు.
తొండరిప్పొడి ఆల్వారు అప్పారు. తన రచనల్లో విష్ణువును ప్రస్తుతించిన స్త్రీ అల్వారు ఎవరు? ఆండాల్. మోక్ష సాధనకు కఠినమైన సన్యాసాన్ని అనుసరించిన స్త్రీ నయనారు ఎవరు? కరైకాల్ అమ్మయార్. మీరాబాయి కంటే ముందే తమిళ దేశంలో సనాతన ఆచారాలను వ్యతిరేకించిన స్త్రీలు ఆండాల్ అల్వారు, కరైకాల్ అమ్మయార్ నయనారు. క్రీస్తు శకం 500 నుండి 800 కాలంలో అప్పార్, సుందరమూర్తి, సంబంధార్ల భక్తి డాష్గా రూపొందాయి. పద్యాలు, పాటలుగా అంటే తేవారంగా రూపొందాయి. అద్వైత సిద్ధాంత ప్రవక్త శంకరాచార్యుడు క్రీస్తు శకం 788 820. నమ్మల్వార్, ఆండాల్, తొండరిప్పొడిల కాలం క్రీస్తు శకం 800 900. వేదాంత సంగమంతో పాటు బ్రహ్మసూత్రాలు, భగవద్గీతకు భాష్యాలు రాసినవాడు రామానుజాచార్యులు క్రీస్తు శకం 1000 1100. కర్ణాటకలో వీరశైవం ప్రబోధించిన వాడు బసవన్న లేదా బసవేశ్వరుడు క్రీస్తు శకం 1100 1200. మహారాష్ట్రలో భక్తి ప్రచారం చేసిన వారు జయదేవుడు, ముక్తబాయి క్రీస్తు శకం 1200 1300. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే షేర్ చేయండి. హిందూ ముస్లిం వర్గాల మధ్య సన్నిహితాన్ని పెంపొందించడానికి భక్తి మార్గాన్ని ప్రబోధించిన వారు నిజాముద్దీన్ ఆలియా రామానందుడు చొక్కమేళ క్రీస్తు శకం 1300 1400. సుర్ సాగర్ సాహిత్య రత్న మరియు సుర్ సరావళి అనే గ్రంథాలు రాసిన వాడు సూరదాసు. సూరదాసు, కబీర్ దాస్, సుందరదాస్, గురునానక్, వల్లభాచార్యులు, మహ్మద్ గీసు దరాజ్, శంకర దేవుడుల కాలం క్రీస్తు శకం 1400 1500. బెంగాల్లో కృష్ణ భక్తి ప్రబోధించిన వాడు చైతన్య ప్రభు. మరాఠాలో గొప్ప విఠోబా భక్తుడు తుకారాం.
మేవార్ పాలకుడు భోజరాజు భార్య రతన్ సింగ్ రాథోడ్ కుమార్తె మీరాబాయి. రామచరితమానస్, గీతావళి, వినయ పత్రిక రచయిత ఎవరు? తులసీదాస్. తుకారాం, చైతన్య ప్రభువు, మీరాబాయిల కాలం క్రీస్తు శకం 1500 1600. భక్తి ఉద్యమ ప్రబోధకుల్లో ఆద్యుడు శంకరాచార్యులు. అద్వైత సిద్ధాంతాన్ని బోధించిన వారు శంకరాచార్యుడు క్రీస్తు శకం 788 820. మోక్షం పొందేందుకు జ్ఞాన మార్గాన్ని బోధించిన వారు శంకరాచార్యులు. మోక్షం పొందేందుకు మోక్ష మార్గాన్ని బోధించిన వారు రామానుజాచార్యుడు క్రీస్తు శకం 1017 1137. రామానుజాచార్యుని గురువు యాదవ్ ప్రకాష్. రామానుజాచార్యుడు ఎన్ని సంవత్సరాల వయస్సులో సమాధి అయ్యారు? 120 సంవత్సరాల వయస్సులో. ఇతను రామానుజాచార్యుల సమకాలికుడు నింబార్కుడు. నింబార్కుడు ఆశ్రమాన్ని ఎక్కడ ఏర్పాటు చేసుకున్నాడు? మధుర సమీపంలోని బాజ్రోలో. నింబార్కుడు ఎవరి భక్తిని ప్రచారం చేశాడు? రాధాకృష్ణుల. బ్రహ్మసూత్రాలు, దశోపనిషత్తులు, భగవద్గీతకు భాష్యాలు లాంటి 35 గ్రంథాలను రచించిన వాడు మధ్వాచార్యుడు. తల్లిదండ్రులు కాశీయాత్రలో ఉన్న సమయంలో వారణాసిలో జన్మించిన వైష్ణవ మత ప్రచారకుడు వల్లభాచార్యుడు క్రీస్తు శకం 1479 1531. వల్లభాచార్యుడు ఎవరి భక్తిని ప్రచారం చేశాడు? కృష్ణ భక్తి. ఉత్తర భారతదేశానికి చెందిన భక్తి ఉద్యమ ప్రవక్తలలో మొదటివాడు, అంటే మొదటి హిందీ భక్తి ఉద్యమకారుడు ఎవరు? రామానందుడు. విశిష్టాద్వైత మతాన్ని స్వీకరించి ప్రచారం చేసిన వాడు రామానందుడు. ఆనంద భాష్యం అనే గ్రంథాన్ని రచించిన వాడు రామానందుడు. రామానందుని శిష్యులు ధర్మజాట్, సేన, నాయి బ్రాహ్మణుడు ఇతడు, రవిదాస్ ఇతడు చర్మకారుడు, కబీర్ మహమ్మదీయుడు. రామానందుడి మహిళా శిష్యులు పద్మావతి, సురస్త్రీలు.
కబీర్ ఎవరి శిష్యుడు? రామానందుడి శిష్యుడు. కబీర్కు ఏ మహిళతో వివాహం అయింది? లోయ్ అనే మహిళతో. కబీర్ కుమారుడు కమల్. హిందూ ముస్లింలు ఇద్దరూ సర్వోన్నతమైన భగవంతుడి బిడ్డలు అని స్పష్టంగా అనేకసార్లు గట్టిగా చెప్పిన మొట్టమొదటి సాంఘిక మత సంస్కర్త కబీర్ అని పేర్కొన్న పండితుడు కెఎస్ లాల్. కబీర్ శిష్యులను డాష్ అని అంటారు. కబీర్ పంతీస్. కబీర్ రచించిన దోహాలకు డాష్ అని పేరు. బీజక్. గురునానక్ కాలం క్రీస్తు శకం 1469 1538. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. గురునానక్ సిద్ధాంతాలు ఎవరి సిద్ధాంతాలను పోలి ఉంటాయి? కబీర్ సిద్ధాంతాలు. గురునానక్ తల్లిదండ్రులు కాలూరాం, తృప్తాదేవి. కాలూరాం తృప్తాదేవి దంపతులకు క్రీస్తు శకం 1469లో గురునానక్ ఎక్కడ జన్మించాడు? తల్వాండి. గురునానక్ భార్య పేరు సులాఖని. గురునానక్ కుమారులు శ్రీచంద్, లక్ష్మీచంద్. ఏ సంవత్సరంలో గురునానక్కు జ్ఞానోదయం అయ్యింది? క్రీస్తు శకం 1494. గురునానక్ బోధనలన్నీ డాష్ అనే పుస్తక రూపంలో వెలువడ్డాయి. ఆది గ్రంథ్. శ్రీ గౌరంగా అనే పేరుతో ప్రసిద్ధికెక్కిన బెంగాల్కు చెందిన వైష్ణవ ఉద్యమకారుడు, సంఘ సంస్కర్త ఎవరు? చైతన్యుడు. చైతన్యుని కాలం క్రీస్తు శకం 1486 1533. బెంగాలీ భాషలో శిక్ష అస్తక్ రచించిన వాడు చైతన్యుడు. 25 సంవత్సరాల వయసులో కేశవ భారతి నుంచి సన్యాసం స్వీకరించిన వైష్ణవ ఉద్యమకారుడు, సంఘ సంస్కర్త ఎవరు? చైతన్యుడు. క్రీస్తు శకం 16వ శతాబ్దం ప్రారంభంలో ఆవిర్భవించిన మహిళా భక్తి బోధకురాలు మీరాబాయి. మీరాబాయి కాలం క్రీస్తు శకం 1498 1546. మేర్తా పాలకుడు రతన్ సింగ్ రాథోడ్ ఏకైక కుమార్తె మీరాబాయి.
18 సంవత్సరాల వయసులో 1516 సంవత్సరంలో మీరాబాయి ఎవరిని వివాహం చేసుకుంది? భోజ్రాజ్. ఇతను మేవాడ్ రాజైన రాణా సంగా కుమారుడు. క్రీస్తు శకం 1546లో మీరాబాయి కృష్ణుడిపై రచించిన అనేక కీర్తనలు ఏ భాషలో ఉన్నాయి? బ్రిజ్ భాష. 1574లో రామచరిత మానస్ రచించిన రామ భక్తుడు తులసీదాస్. తులసీదాస్ కాలం క్రీస్తు శకం 1532 1623. గీతావళి, వినయ పత్రిక అనే గ్రంథాలను రచించిన ఉత్తర భారతదేశానికి చెందిన భక్తి ఉద్యమకారుడు తులసీదాస్. సూరదాస్ రచించిన 3 గ్రంథాలు సుర్సరావళి, సాహిత్యరత్న, సుర్సాగర్. ఎవరి రాకతో మహారాష్ట్రలో భక్తి ఉద్యమం ప్రారంభమైంది? సంత్ జ్ఞానేశ్వర్. భగవద్గీతకు వ్యాఖ్యానం రచించిన సంత్ జ్ఞానేశ్వర్ వారసులు ఎవరు? నామదేవుడు క్రీస్తు శకం 1270 1350, తుకారాం క్రీస్తు శకం 1601 1649, రామదాస్ క్రీస్తు శకం 1608 1681, భీమాబాయి. మహారాష్ట్రలో భక్తి ఉద్యమానికి కేంద్ర స్థానం విఠలుడు కొలువుదీరిన పండరీపురం. మహాత్మా గాంధీకి ఇష్టమైన వైష్ణవ జనతో తేనో కహియే అనే భజనను రచించిన గుజరాత్ భక్తి ఉద్యమకారుడు నర్సింహ మెహతా. శంకరదేవుడు ఏ ప్రాంతానికి చెందినవాడు? అస్సాం. భక్తి ఉద్యమకారులు వారి బోధనలు. శంకరాచార్యుడు జ్ఞాన మార్గాన్ని బోధించాడు. రామానుజాచార్యుడు మోక్ష మార్గాన్ని బోధించాడు. నింబార్కుడు రాధాకృష్ణుల భక్తిని ప్రచారం చేశాడు. మధ్వాచార్యుడు గొప్ప విష్ణు భక్తుడు. వల్లభాచార్యుడు కృష్ణ భక్తిని ప్రచారం చేశాడు. రామానందుడు విశిష్టాద్వైత మతాన్ని స్వీకరించాడు. జత్ పాట్ పూజే నా కోయి హరికో భజే హరి కోయి అంటే ఒకరు మరొకరి కులాన్ని అడగరాదు, అందరూ సమానులే, అందరికీ దేవుడిని ప్రార్థించే అర్హత ఉంది అనేది రామానందుడి ప్రధాన బోధన.
కబీర్ కుల వ్యవస్థను, విగ్రహారాధనను, కర్మకాండలను ఖండించాడు. పవిత్రమైన హృదయం లేకుండా విగ్రహాన్ని ఆరాధించడం వల్ల, గంగా నదిలో స్నానమాచరించడం వల్ల ప్రయోజనం ఏముంది? మక్కాకు యాత్ర చేయడం వల్ల ప్రయోజనం ఏముంది అని ప్రశ్నించాడు. హిందూ ముస్లింలు ఇరువురు ఒకే మట్టితో చేసిన రెండు కుండల వంటి వారు అని పేర్కొన్నాడు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే షేర్ చేయండి. హిందూ ముస్లిం సమైక్యతకు కృషి చేసిన వారు కబీర్, గురునానక్. చైతన్యుడు సర్వాంతర్యామి ఒక్కడే అని, అతడే శ్రీకృష్ణుడు లేదా హరి అని బోధించాడు. మీరాబాయి కృష్ణుడిని ఆరాధించింది. తులసీదాస్ రామభక్తుడు, సూరదాస్ రాధాకృష్ణుల భక్తుడు. సూఫీ మతాన్ని భారతదేశానికి తెచ్చిన ఘనత ఎవరికి దక్కుతుంది? అరబ్బులు. సూఫీయిజం అనే ఆంగ్ల పదం ఏ శతాబ్దంలో వాడుకలోకి వచ్చింది? క్రీస్తు శకం 19వ శతాబ్దం. సూఫీ అనే పదం డాష్ అనే ఇస్లాం గ్రంథాల్లో ఉంది. తసావూఫ్ అనే ఇస్లాం గ్రంథాల్లో ఉంది. సూఫీ అనే పదం సఫా అనే పదం నుంచి వచ్చిందని కొందరు, సుఫా అనే పదం నుంచి వచ్చిందని మరికొందరు పండితులు పేర్కొన్నారు. సుఫా అంటే మహ్మద్ మసీదు వెలుపల ఆయన శిష్యులు మత సమావేశాలను జరిపే అరుగు, అంటే ప్లాట్ఫామ్ అని అర్థం. మొదటిసారిగా సూఫీ అనే పదాన్ని ఉపయోగించిన వాడు బస్రాకు చెందిన జహీజ్. సూఫీ మత గురువులను ఏమని గౌరవంగా పిలిచేవారు? పీర్. సూఫీ బోధకులు పశ్చాత్తాపం, దేవుడిపై విశ్వాసం వంటి ప్రాథమిక సూత్రాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చిన యుగం హిజ్రా యుగం. చిస్తీ సిల్సిలా శాఖను ఇరాన్లో ప్రారంభించిన వాడు ఖ్వాజా అబ్దుల్ చిస్తీ. ఖ్వాజా అబ్దుల్ చిస్తీ 1236లో ఎక్కడ మరణించారు? అజ్మీర్. చిస్తీ సిల్సిలా శాఖను భారతదేశంలోకి తీసుకువచ్చిన వాడు ఖ్వాజా మొయినుద్దీన్ చిస్తీ.
మొఘలుల కాలం నాటి భారతదేశంలో ఎన్ని సిల్సిలాలు ఉన్నట్లు అబుల్ ఫజల్ తన ఐనీ అక్బరీలో పేర్కొన్నాడు? 14 సిల్సిలాలు. ఢిల్లీ సుల్తానుల కాలం నుంచి వర్ధిల్లిన సిల్సిలా శాఖ సుహ్రవర్ది. మొదట సుహ్రవర్ది సిల్సిలా కేంద్ర స్థానం ముల్తాన్లో ఉండేది. తరువాత ఎక్కడికి మారింది? సింధ్. భారతదేశంలో ప్రసిద్ధి చెందిన ఖ్వాజా మొయినుద్దీన్ చిస్తీ ఏర్పాటు చేసిన చిస్తియా సిల్సిలాను తొలిసారిగా 966వ సంవత్సరంలో ఇరాన్లో ఎవరు స్థాపించారు? ఖ్వాజా అబ్దుల్ చిస్తీ. నక్షాబందీ సిల్సిలాను స్థాపించిన వారు ఖ్వాజా పీర్ మహ్మద్. ఢిల్లీ సుల్తానుల కాలానికి చెందిన సూఫీ బోధకుడు షేక్ ఫరీద్ లేదా బాబా ఫరీద్ శిష్యుల్లో ముఖ్యుడు నిజాముద్దీన్ అలియా. అమీర్ ఖుస్రు ఇతడి శిష్యుడు. 1 షేక్ నజీరుద్దీన్, 2 షేక్ అబ్దుల్ ఖాద్రి జిలానీ, 3 బహరుద్దీన్ ఆరిఫ్, 4 ఖ్వాజా బాఖ్వీ బిలాస్. జవాబు 1 షేక్ నజీరుద్దీన్. ఇతడు అక్బర్ సమకాలీకుడు. 1 షేక్ నజీరుద్దీన్, 2 షేక్ నిజాముద్దీన్ ఆలియా, 3 షేక్ అబ్దుల్ ఖాద్రి జిలానీ, 4 షేక్ సలీం చిస్తీ. జవాబు 4 షేక్ సలీం చిస్తీ. సుహ్రవర్ది సిల్సిలా శాఖను ముల్తాన్లో స్థాపించిన వాడు 1 షేక్ బహువుద్దీన్ జకారియా, 2 షేక్ షరీఫ్ ఉద్దీన్ యహ్, 3 బహరుద్దీన్ ఆరిఫ్, 4 షేక్ అబ్దుల్ ఖాద్రి జిలానీ. జవాబు 1 షేక్ బహావుద్దీన్ జకారియా. బాల్బన్ ఇతడి భక్తుడు. 1 ఖ్వాజా మొయినుద్దీన్ చిస్తీ, 2 షేక్ నిజాముద్దీన్ ఆలియా, 3 షేక్ బహావుద్దీన్ జకారియా, 4 సయ్యద్ జలాలుద్దీన్ సురఖ బుఖారీ. జవాబు 2 షేక్ నిజాముద్దీన్ ఆలియా. 6th class నుండి 10th class వరకు న్యూ అకాడమీ బుక్స్తో పాటు ఓల్డ్ 10th class academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ బిట్ రూపంలో ఇవ్వడం జరిగింది. 6th class, 7th class, 8th class lesson wise bits book 1గా మరియు 9th class, 10th class new and old lesson wise bits బుక్ 2గా రూపొందించడం జరిగింది. ఈ రెండు బుక్స్ 45 రోజుల్లో 10 సార్లు చదవవచ్చు. అంటే అకాడమీ బుక్స్ మనం 10 సార్లు చదివినట్లే. ఈ రెండు బుక్స్ వెల 700 రూపాయలు మాత్రమే. అలాగే intermediate first year, second year geography lesson wise bit bank PDF 200 రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు 9966466776కి కాల్ చేసినట్లయితే బుక్స్ పోస్టుల ద్వారా పంపబడును. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.